ఎనిమిది సంవత్సరాలుగా శ్రీ నాగుల మల్లయ్య పురస్కార కమిటీని స్థాపించి ఇప్పటి వరకు దాదాపుగా నూట అరవైకి పైగా కవులు, కళాకారులు, ప్రముఖులను సత్కరించుకోవడం జరిగింది. ఎన్ని కార్యక్రమం నిర్వహించాల్సిందే, సత్కరించాల్సిందే అని మా చైర్మన్ శ్రీ నాగుల సత్యనారాయణ గారు చెప్పడం, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ఇందులో పలకం వేణు, విద్యరాములు, ఉత్తేజ్, శ్రీహరి, డాక్టర్ వడ్డేపల్లి కృష్ణ, పత్తిపాక మోహన్, జిల్లా ఖ్యాతిని ఖండాంతరాలు వ్యాపించిన నేత కళాకారులు. కొన్ని అనివార్య కారణాల వల్ల మన ప్రభుత్వ గౌరవనీయులు ఆదిశీనన్న గారికి సీఎంతో సమావేశం ఉండడం వల్ల కార్యక్రమాన్ని సన్మాన హరిప్రసాద్ గురించి మెచ్చుకోవడమే కాకుండా న్యూజిలాండ్ ప్రధానికి న్యూజిలాండ్ లోగోతో శాల్వా కూడా పంపిన ఘనత మన నేత కళాకారుడిదే. అయోధ్య రాముల వారికి ప్రాణప్రతిష్ఠ సందర్భంగా ప్రత్యేకంగా రాముల వారికి పంపించడం, ఢిల్లీ రాష్ట్రపతి భవన్లో మన కళాకారుడు ఎల్లి హరిప్రసాద్ అపూర్వ సృష్టి, అగ్గిపెట్టెలో చీర, ప్రపంచంలో చూపే చీర, బుల్లి మరమగ్గం ఇలాంటి ఎన్నో ప్రదర్శనలతో గౌరవ రాష్ట్రపతి గారు.
కొంచెం బ్యాక్ తీసుకో.
భావిస్తున్నాను. ఈరోజు నాగుల మల్లయ్య గారి ముప్పై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా నాకు అవార్డు ప్రకటించడం చాలా సంతోషంగా ఉంది. నేను ఏడో తరగతి చదువుతున్నప్పుడు కూడా నాకు నాగుల మల్లయ్య క్రీడా ఆ ఆటలలో కూడా నాకు రన్నింగ్లో ప్రైజ్ రావడం జరిగింది. అప్పుడు కూడా నాకు ప్రైజ్ అందించారు. ఇప్పుడు ఈ పురస్కారం రావడం కూడా చాలా సంతోషంగా ఉంది. నన్ను గుర్తించి ఈ అవార్డు ఇచ్చినందుకు చాలా సంతోషం. ఇంకా మున్ముందు కూడా మంచి ప్రయోగాలు చేసి మన సిరిసిల్లకు, మన నేత పనికి మంచి పేరు తెస్తానని, మీ అందరి ఆశీర్వాదంతో మంచి గుర్తింపు తెస్తానని కోరుకుంటూ ముగిస్తున్నాను.
ఈ ఈరోజు చేస్తూ ఉన్నాను. గత ముప్పై ఎనిమిది సంవత్సరం ముప్పై ఏడు సంవత్సరాల నుండి.
ఈ ముప్పై ఏడు సంవత్సరాలు చేస్తున్న ఈ ఈ సందర్భంలో నాకు నా ప్రకాష్ గారు, ప్రకాష్ గారు, మార్కెట్ చైర్పర్సన్ సత్యనారాయణ గౌడ్, నా వీళ్ళు నాకు కావాల్సిన వాళ్ళు, నా అందరికీ కావాల్సిన వాళ్ళు ఇక్కడ వచ్చారు. మా లచ్చన్న గిట్ట వాళ్ళందరికీ చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమం ఇప్పుడు నా తర్వాత మన ముఖ్య అతిథి గారు వాళ్ళు వెళ్ళవలసిన అవసరం ఉంది కాబట్టి.
పట్టణ ప్రముఖులు శ్రీ నాగుల మల్లయ్య గారి అభిమానులు, నాగుల సత్యనారాయణ గౌడ్ గారికి సంబంధించినటువంటి మిత్ర బృందము, స్నేహిత బృందము, వివిధ సామాజిక రంగంలో ఉండేటువంటి పెద్దలు, వివిధ కుల సంఘాలకు సంబంధించినటువంటి పెద్దలు, గౌరవ పాత్రికేయ ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాకు సంబంధించిన మిత్రులు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ ప్రాంతంలో సిరిసిల్ల డివిజన్లోనే తొలితరం బీసీ బిడ్డగా ఆ ఆ సమయంలో బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వారి పక్షాన్ని నిలబడి వారి హక్కుల కోసం అనేక సందర్భాల్లో తన గొంతును వినిపించినటువంటి నాగుల మల్లయ్య గారి పేరు మీద ప్రతి ఏటా ఈ పురస్కారాలు ఏర్పాటు చేసుకోవడం అంటే ఒకటేమో కళలను ప్రోత్సహించడం, వివిధ రంగాల్లో ఉండేటువంటి వారికి ఈ సందర్భంలో సన్మానం చేయడం వల్ల ఆ రంగంలో ముందుకు రావాలనుకునే వారికి ఒక స్ఫూర్తినిచ్చే విధంగా ఉండేటువంటి అంశంలో బహుశా ఈ ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా వీరి ఆధ్వర్యంలో చేస్తున్నటువంటి పురస్కారాలు అందుకున్నటువంటి వారు వివిధ రూపాల్లో ఉన్నటువంటి సినీ ప్రముఖులే కానీ, రాజకీయ ప్రముఖులే కానీ, సామాజిక రుగ్మతలు రూపుమాపే వారిని దృష్టిలో పెట్టుకొని వారిని సన్మానం చేయడం కానీ, సాంఘిక దురాచారం రూపుమాపేటువంటి వారిని గుర్తించి, బాల్య వివాహాలను అరికట్టేటువంటి వారిని గుర్తించి, లేని రోజు వెల్దండి హరిప్రసాద్ లాంటి చేనేత కార్మికులుగా నేత కార్మికులు ఉన్నటువంటి వారు వారు కూడా అధునాతన పద్ధతుల్లో మన సిరిసిల్ల ప్రాంత పేరు ప్రఖ్యాతలను దేశవ్యాప్తంగా కూడా తీసుకొని పోయే చేసేటువంటి వారిని కూడా సన్మానం చేసేటువంటి కార్యక్రమం. అంటే ఒకవైపేమో ఆనాటి డెబ్బై ఎనిమిదిలో మన శాసనసభ్యుడిగా ఇందిరా కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని పోటీ చేసే అవకాశం వచ్చినటువంటి నాగుల మల్లయ్య గారి యొక్క చరిత్రను ఈ తరం వాళ్ళకి చెప్పుకునేటువంటి అవకాశం ఈ ఆగస్టు నాలుగున రావడంతో ఆనాడు బలహీన వర్గానికి సంబంధించినటువంటి వాడిగా ఈ ప్రాంతంలో అనేక అంశాలు వారికి అండగా నిలబడేటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేసుకునే విధంగా అదే సమయంలో ఆయా రంగాల్లో ఉన్నటువంటి నిష్ణాతులు మనం ఈ పురస్కారాల పేరిట వారికి సన్మానం చేసుకోవడం అంటే అంటే మనకు మనం గౌరవించుకునే విధంగా ఉండేటువంటి అంశంలో మరి కార్యక్రమం నిర్వహించడం అభినందనీయం. దానికి పెద్దలు సర్దార్లను నేను ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నా. కరోనా సమయంలో కూడా ఆపకుండా చేసినట్టుగా కొన్ని గుర్తు. ఇది నేను ఇప్పటికీ మూడు నాలుగు మార్లు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటుంది. ఇది ముఖ్య అతిథి మాత్రం ఇది రెండోసారి రావడం. ఈరోజు ఒక ప్రత్యేకత ఉంది. బీసీ బిడ్డగా నాగుల మల్లయ్య గారు బహుశా ఈరోజు పురస్కారం అందుకున్న హరిప్రసాద్ కూడా బీసీ బిడ్డ నన్ను. అలాంటి బీసీల కోసం ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్వతహాగా బీసీ బిడ్డ కాకున్నప్పటికీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పదవి బాధ్యత స్వీకరించిన తర్వాత కామారెడ్డిలో ఎన్నికలకు ముందు డిక్లరేషన్లో ఆనాడు వర్కింగ్ ప్రెసిడెంట్ హోదాలో ఈనాడు పీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు నలభై రెండు శాతం రాజకీయ రిజర్వేషన్ వివిధ ఉద్యోగాలు.